నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయంలో ఆలయ ఈవోపై ఓ భక్తుడు ఫిర్యాదు చేశాడు. దసరా ఉత్సవాల అసౌకర్యాలు కలిగాయని దేవాదాయ శాఖకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదు మేరకు దేవాదాయ శాఖ ఉప కమిషనర్ శ్రీనివాసరెడ్డి ఆలయం వద్దకు చేరుకుని విచారించి వారి వద్ద రాతపూర్వకంగా ఓ స్టేట్మెంట్ తీసుకున్నారు. అనంతరం ఆలయ ఈవో మాట్లాడుతూ నవరాత్రుల ఉత్సవాల్లో కాలరాత్రి నవావరణ పూజలో దర్శనానికి పంపించలేదని, అన్నదానానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని బయటకు పంపించారని, ఆలయంలో నిద్రించేటప్పుడు పంపించలేదని నాపై ఫిర్యాదు చేశారని అన్నారు. ఈ మూడు పాయింట్ల మీద ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి వివరణ ఇచ్చారు. కాలరాత్రి నవావరణ పూజకు ఉభయకర్తలనే పంపిస్తారని, అన్నదానం వద్ద ఎగ్జిట్ గేటు వద్ద ఎదురుగా నిలబడినందుకు బయటకు పంపించామన్నారు. ఫిర్యాదుదారుడు మల్లికార్జునరావు వద్ద నుంచి ఆలయ ఈవో ఆర్వభూమి శ్రీనివాసరెడ్డి వద్ద నుంచి రాతపూర్వకంగా ఒక స్టేట్మెంట్ తీసుకుని పై అధికారులకు పంపిస్తామని దేవాదాయ శాఖ ఉప కమిషనర్ పోరెడ్డి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఒక నెలకి 8,000 వేశారు. ఎన్ని నెలలు చేశారు?
7 నెలలు.
7 నెలలు చేస్తే ఎందుకు వేయలేదు? వేయలేదు కొంచెం చెప్పండి. నా ముందుండేది కదా. ఆయన కాదు, ఆయన కాదు, ఆయన ముందుండేవాడు కదా. ఈవోలు వేసేది శాలరీస్ అంతా కూడా ఎందుకు వేయలేదు 7 నెలల నుంచి నీకు?
వేస్తాం సార్, వేస్తాము, వేస్తాం, డబ్బులు లేవు, వేస్తాం అంటున్నారు.
అది డబ్బులు లేవు చేస్తారని చెప్పారు. అది నాకేం సంబంధం?
నీకు సంబంధం కాదు సార్, నా చేత సంతకం పెట్టుకొని 8,000 వేస్తారు ఈ నెలలోను.
అవును, మా జూన్లో పని చేసా కాబట్టి 8,000 వేశారు, అంతకుముందు వేయలేదు. అది నాకు బాధ్యత ఎట్లా అవుద్ది అంటున్నా.
నీకు బాధ్యత నువ్వు వచ్చినాక 3 నెలలు చేస్తాను సార్ నేను.
ఎప్పుడు?
ఈ అడగండి సార్, అడగండి, వీళ్ళని అడగండి.
అడుగు, నువ్వే అడుగు.
నేను అడుగుతాను వాళ్ళ ముందరనే.
నీ పేరే లేదమ్మా ఇక్కడ.
వాడు సాక్షి సార్, వాళ్ళ ముందరే చెప్తున్నా.
జూలైలో మానేశారు. ఆ?
జూలైలో మానేశారు.
జూలైలో మానేశారా?
అవును సార్, జూలైలో.
పోయిన నెల కాకుండా అంతకుముందు నెల ఎట్లా చేస్తుంది సర్వీస్?
ఎప్పుడు?
పోయిన నెల కాకుండా
ఫ్రీ సర్వీస్.
అంతకుముందు నెలలో నేను మానేసింది.
ఫ్రీగా చేస్తుందా?
ఫ్రీగా చేస్తాను నాకు కూడా చెప్పింది ఆమె.
నేను ఎందుకు చేస్తాను?
శివుడు జొన్నవాడ కామాక్షితాయి మల్లికార్జున స్వామి, మేము వంశపారంపర్య భక్తులము. మేము ప్రతి సంవత్సరము దసరాకు వచ్చి అమ్మని దగ్గర స్వామి దగ్గర సేవ చేస్తుంటాము. మేము అలాగే ఈ సంవత్సరం కూడా ఇచ్చాము. గతంలో మాకు కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం, ఈ సంవత్సరం చేసుకుంటున్నాం. ప్రస్తుతం ఉన్న ఈవో గారు ఆలయ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించి చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాడు. సరే, మేము మాకెందుకునే గమ్ముగున్నాము. ఒకరోజు దసరా నవరాత్రి పూజలప్పుడు 9వ తేదీ 10వ తేదీ కాలరాత్రి పూజలు ప్రతిరోజు జరుగుతాయి. ఆ 2 రోజులు దర్శనం ఆపేశారు. దానికి ముందు జరిగినాయి, తర్వాత జరిగినాయి, దర్శనం ఆపేశారు. మాకు సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఎవరన్నా నాకు ఉండే స్టాఫ్ని అడిగితే నువ్వు పో, ఈవోని అడుక్కోపో, మా సంబంధం లేదు పో అని చెప్పి ర్యాష్గా సమాధానం చెప్పారు. తర్వాత వచ్చేసి పూజా కార్యక్రమం అయిన తర్వాత ఉభయదాతలు పంపించిన తర్వాత అమ్మవారిని దర్శనం చేపిస్తారు. ఆ దర్శనం లేదు. నేను బుచ్చిరెడ్డిపాళెం గ్రామ కాపురస్తులు ఇరికాల ప్రసాద్ గారు ఫ్యామిలీ మొత్తము నైట్ 2:30 గంట దర్శనం క్యూలో ఉన్నాము. క్యూలో ఉంటే దర్శనం లేదు. దర్శనం లేకపోయిన తర్వాత పూజారులు వచ్చేసి మా మీద అభిషేక జలం.
నా పేరు శ్రీనివాసులు రెడ్డి అండి, Deputy Commissioner and Executive Officer, Shri Penchalakona దేవస్థానం అండి.
కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ దేవస్థానంలో ఒక చిన్న ఎంక్వైరీ కోసం వచ్చాము. ఆ ఎంక్వైరీ ఏంటంటే ఆర్ మల్లికార్జునరావు అని తను ఏంటంటే దసరాల్లో తను వస్తే ఏదో తనకు కొన్ని అసౌకర్యాలు కలిగాయని ఒక 2-3 పాయింట్ల మీద తను కంప్లైంట్ పెట్టాడు సీఎం పోర్టల్లో. దాని నిమిత్తం కమిషనర్ గారు నన్ను ఎంక్వైరీ చేసి అసలు ఏంది, ఏం జరిగింది, ఒక స్టేట్మెంట్స్ తీసుకొని ఒక రిపోర్ట్ సమగ్రమైన నివేదిక ఇవ్వమన్నారు. దాని నిమిత్తం వీళ్ళకి నోటీసులు ఇచ్చాను మొన్న. ఈవో గారికి, ఎవరైతే కంప్లైంట్ దారులు ఉన్నారో వారికి, వారు కూడా వచ్చారు. వారు వారికి జరిగినదాన్ని కూడా వివరించారు. దాన్ని నేను ఒక స్టేట్మెంట్ రూపంలో ఇవ్వమన్నాను. దానికి అనుగుణంగా ఈవో గారిని కూడా నేను అసలు ఏంది, ఎట్లా జరుగుతుంది ప్రాసెస్, ఈ విధంగా కంప్లైంట్ వచ్చింది, నీ యొక్క వాయిస్ ఏందని చెప్తే ఈవో గారు కూడా తను జరిగింది ఇది సార్ అని చెప్పారు. అదే సేమ్ స్టేట్మెంట్ రూపంలో ఇవ్వమన్నాను. ఈ రెండు చూసుకొని నేను ఉన్నతాధికారులకి నివేదిస్తాను.
ఈ కాల.